అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో విభక్తులు ప్రత్యయాల గురించి తెలుసుకుందాం. తెలుగు వ్యాకరణంలో విభక్తులు చాలా ముఖ్యమైనవి. విభక్తుల గురించి తెలుసుకునే ముందు కింది వాక్యాలను చదవండి. గీత గీసిన అక్షరాలను లేదా పదాలను గమనించండి. 1. పాలు సేమ్యాతో పాయసం చేస్తారు. 2. అనారోగ్యం వలన అనేక ఇబ్బందులు ఎదురవుతాయి. 3. తరుణ్ గురించి వాళ్ళ అమ్మ బడికి వెళ్ళింది. 4. చంద్రికకు సౌజన్య చాక్లెట్లు ఇచ్చింది. 5. రాజు సంచిలో 10 పుస్తకాలు ఉన్నాయి. పై వాక్యాలలో గీత గీసిన వాటిని గమనించారు కదా. పై వాక్యాల్లో గీత గీసిన అక్షరాన్ని లేదా పదాన్ని తొలగించి చదువుదాం. అనారోగ్యం అనేక ఇబ్బందులు ఎదురవుతాయి. రాజు సంచి 10 పుస్తకాలు ఉన్నాయి. ఈ వాక్యాలలో పదాల మధ్య సంబంధం సరిగా లేనట్లు అనిపిస్తుంది. ఇవి లేకుంటే వాక్యాలు పూర్తి అర్థాన్ని ఇవ్వడం లేదు కదా. అంటే ఇవి వాక్యంలో పదాల మధ్య సంబంధాన్ని ఏర్పరుస్తున్నాయి. ఇలాంటి వాటిని విభక్తి ప్రత్యయాలు అంటారు. ప్రత్యయాలు విభక్తులు. 1. డు, ము, ఉ, లు. ఒక వాక్యంలో డు, ము, ఉ, లు అనే ప్రత్యయాలు ఉంటే అది ప్రథమా విభక్తి. 2. నిన్, నున్, లన్ కూర్చి గురించి ద్వితీయా విభక్తి. నిన్, నున్, లన్ కూర్చి గురించి ద్వితీయా విభక్తి. 3. చేతన్, చేన్, తోడన్, తోన్ తృతీయా విభక్తి. చేతన్, చేన్, తోడన్, తోన్ తృతీయా విభక్తి. 4. కొరకున్ కై చతుర్థి విభక్తి. కొరకున్ కై చతుర్థి విభక్తి. 5. వలనన్, కంటెన్, పట్టి పంచమీ విభక్తి. వలనన్, కంటెన్, పట్టి పంచమీ విభక్తి.
6. కిన్, కున్, యొక్క, లోన్, లోపలన్ షష్ఠి విభక్తి. కిన్, కున్, యొక్క, లోన్, లోపలన్ షష్ఠి విభక్తి. 7. అందున్, నన్ సప్తమి విభక్తి. అందున్, నన్ సప్తమి విభక్తి. 8. ఓ, ఓరి, ఓయి, ఓసి సంబోధన ప్రథమా విభక్తి. ఓ, ఓరి, ఓయి, ఓసి సంబోధన ప్రథమా విభక్తి. కొన్ని ఉదాహరణలను చూద్దాం. ఈ వాక్యాలలో ఉన్నటువంటి ప్రత్యయాలను బట్టి ఏ విభక్తో మనము రాయవలసి ఉంటుంది. 1. అర్జునుడు పాండవ మధ్యముడు. డూము ఊలు కాబట్టి ప్రథమ విభక్తి. 2. దూరపు కొండలు నునుపు లు డూము ఊలు కాబట్టి ప్రథమ విభక్తి. 3. రాజు గురించి వాళ్ళ నాన్న బడికి వెళ్ళాడు. నిన్నున్లన్ కూర్చి గురించి కాబట్టి ద్వితీయా విభక్తి. 4. పిల్లి ఎలుకను తరిమింది. ను నిన్నున్లన్ కూర్చి గురించి కాబట్టి ద్వితీయా విభక్తి. 5. తాజ్ మహల్ షాజహాన్ చేత కట్టబడింది. చేత చేతన్ చేన్ తోడన్ తోన్ కాబట్టి తృతీయా విభక్తి. 6. మట్టితో బొమ్మలు చేయవచ్చు. తో చేతంతోన్ తోడంతోన్ కాబట్టి తృతీయా విభక్తి. 7. స్వాతి పూజ కొరకు పూలను కోసింది. కొరకు కొరకున్కై చతుర్థి విభక్తి. 8. నాన్న నాకై బొమ్మలు కొన్నారు. కై కొరకున్కై కాబట్టి చతుర్థి విభక్తి. 9. జ్వరం రావడం వలన గోపి బడికి వెళ్ళలేదు. వలన వలనన్ కంటెంట్ పట్టి కాబట్టి పంచమీ విభక్తి.
10. మంచి పుస్తకం కంటే మంచి మిత్రుడు లేడు. వలనన్ కంటెన్ పట్టి కాబట్టి పంచమీ విభక్తి. 11. హనుమంతుడు రాముని యొక్క దూతగా లంకకు వెళ్ళాడు. యొక్క కిన్కున్ యొక్క లోన్ లోపలన్ కాబట్టి షష్ఠీ విభక్తి. 12. సౌజన్య బడికి వెళ్ళింది. కి కిన్కున్ యొక్క లోన్ లోపలన్ కాబట్టి షష్ఠీ విభక్తి. 13. దుర్యోధనుడు కౌరవుల యందు పెద్దవాడు. యందు అందున్నన్ కాబట్టి సప్తమీ విభక్తి. 14. ఓ నందిని గొడుగు కిందకి రా. ఓ ఓరి ఓయి ఓసి కాబట్టి సంబోధన ప్రథమా విభక్తి. 15. ఓరి దుష్టుడా ఏం చేశావురా? ఓ ఓరి ఓయి ఓసి కాబట్టి సంబోధన ప్రథమా విభక్తి.